Hello friends, welcome to Elip property. Friends, మన బాచుపల్లి క్రాస్ రోడ్స్ దగ్గర మెయిన్ రోడ్ నుంచి 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు HMDA and RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished 2 BHK resale flat అనేది బ్రాండ్ న్యూ కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మోడల్ ఫ్లాట్ కాదండి, మనకు రీసేల్ 2 BHK flat కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్స్ ఇందులో స్టే చేస్తున్నారు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 1 ఇయర్ కంటే తక్కువ ఏజ్ అండి. అండ్ మనకి బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. 3.3 acres land ఏరియాలో మనకు G+5 floors construction, 2 లెవెల్లో మనకు సెల్లార్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 346 ఫ్లాట్స్ ఉంటాయండి. అండ్ మనకి సఫిషియెంట్గా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మనకు ఫ్లాట్లో 100% ఏరియా కవర్ అవుతుంది. సేల్కి వచ్చిన ఫ్లాట్ యొక్క built area 1145 square feet, west facing main entrance అండి. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 40 Sqr Yeards UDS అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా 2 car parking and 2 bike parking అనేది అవైలబుల్ ఉందండి. ఫ్లాట్ వచ్చేసి మనకు థర్డ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ HMDA RERA approval ఉండడం వల్ల ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఫ్లోర్ ప్లాన్ ప్రకారం మనకు west facing main entrance, ఇందులో 2 బెడ్రూమ్స్లో ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్, సారీ 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ ఉంది. కంప్లీట్గా మనకు interior wood work, split AC units, everything అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కంప్లీట్గా మనకు అటాచ్డ్ బాల్కనీ ఉంది ఈ బెడ్రూమ్కి అండ్ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియాలో బెడ్రూమ్స్లో ప్రతి చోట స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం వీడియో మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.